మనకు July 21 ఆదివారం రోజు ఆషాఢ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక్క nimmakayatho ఇలా చేయండి చాలు. మీకు 24 గంటల్లో మీ దరిద్రం తొలగిపోయి ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. ఇక మీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే గురు పౌర్ణమి అనేది చాలా శక్తులు కలిగినటువంటి పౌర్ణమి కనుక ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వల్ల మనకు ధనపరమైన సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ దశ తిరిగిపోతుంది. కాబట్టి nimmakayatho రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నిమ్మకాయతో ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం మీ స్వంతం చేసుకోవచ్చు. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినప్పటికీ మనం అనుకున్నది చేయలేము. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నప్పటికీ మీ ఇంటికి ఖచ్చితంగా ఎదురింటి వారి నరదృష్టి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు దిష్టి మీ ఇంట్లో, మీ ఇంటిపైన అలాగే మీపై కానీ పడకుండా ఉండాలి అంటే ఈ నియమాలు ఈ గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్న భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి గనక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలే గుళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. అలాగే మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా కూరలు అన్నంలో మాడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే తలుపులను మూసేటప్పుడు నిరంతరం శబ్దం కూడా చేస్తూ ఉంటాయి. ఎదుటి వారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడితే దాన్ని దిష్టి అంటారు. ఈ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇండ్లకు మాత్రము, అలాగే వ్యాపారానికి కూడా తగులుతూ ఉంటాయి. ఇకపోతే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం తొలగిపోవాలి అంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల నుండి మీ ఇంటికి వదిలి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మనం గురు పౌర్ణమి రోజున ఈ ఒక్క నిమ్మకాయంతో ఇలా చేస్తే చాలు. మన ఇంట్లో చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. అలాగే మనపై ఇరుగు పొరుగు దిష్టి ఉన్న తొలగిపోతుంది. అలాగే మనం సంపాదించిన డబ్బును చూసి కూడా కొందరు ఓర్వలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా మనం కొన్ని కొన్ని శాస్త్ర పండితులు చెప్పిన విధంగా మనం పాటించినట్లయితే ఇలాంటివి మనం దూరం ఉండవచ్చు. కాబట్టి మనం ముందు జాగ్రత్తనే మనం ఇలా చేసుకోవాలి. కాబట్టి మనకు గురు పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైన పౌర్ణమి. కాబట్టి ఇలా పౌర్ణమి తిథుల్లో ఇలాంటి పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది అందరూ కూడా పాటించాలి. అలాగే మన బంధువులలో కూడా మనల్ని చూస్తూ అసూయ పెంచుకోవడం ద్వారా కూడా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. అప్పుడు నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో అష్ట కష్టాలను అనుభవించవలసి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ఖచ్చితంగా ఇలా పౌర్ణమి తిథుల్లో ఈ పరిహారం చేసుకోవచ్చని మన శాస్త్ర పండితులు వివరించారు. కాబట్టి ఇలా వారు చెప్పిన విధంగా ఎవరైతే పాటిస్తారో మనకున్న చెడు ప్రభావం అంతా తొలగిపోతుంది. అలాగే మనకు ఇలాంటి ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలు కూడా మనము ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ముందు జాగ్రత్తనే మనం పౌర్ణమి తిథుల్లో, అమావాస్య తిథుల్లో అప్పుడప్పుడు ఈ పరిహారం చేయాలి. మళ్ళీ ఏంటంటే నమ్మి చేయాలి. అప్పుడే మీకు మంచి ఫలితం అదే వస్తుంది. కొంతమంది మాత్రం ఇలాంటివి నమ్మరు. కాబట్టి అలా నమ్మనప్పుడు మనం దానిని ఏం చేయలేం. కానీ మీరు చేసేటప్పుడు నమ్మి మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా గురు పౌర్ణమి రోజున nimmakayatho ఇలా చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన శాస్త్రంలో చెప్పారు కాబట్టి మర్చిపోకుండా ఆషాఢ పౌర్ణమి రోజున ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే ఇక మీ సుడి తిరిగిపోతుంది. ఎందుకంటే ఆషాఢ పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. కాబట్టి ఈ పరిహారం అనేది అందరూ తప్పనిసరిగా పాటించాలి. పరిహారానికి కావాల్సింది ఒక నిమ్మకాయనే. ఈ పౌర్ణమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. కనీసం మీకు పూజించడం వీలు కాకపోతే అమ్మవారి దగ్గర ఒక నువ్వుల నూనె పోసి ఆ దీపాన్ని వెలిగించండి. పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఇప్పుడు మనం ఏం చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మనకున్న దిష్టి దోషాలు అలాగే నకారాత్మక శక్తిని తీసేస్తుంది. ఇలాంటివి అన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడేయటానికి ఈ నిమ్మకాయ మనం ఎలా చేయాలో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ పరిహారం ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైంది కాబట్టి తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. ఎవరికైతే లక్ష్మీ కటాక్షం లభించడం లేదని, ధన విషయంలో ఎప్పుడు లోటు ఏర్పడుతుందని బాధపడేవారు, ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా ఖచ్చితంగా పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి.
ధనలాభం కూడా కలుగుతుంది. కాబట్టి గురు పౌర్ణమి రోజున ఇలా చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగించుకోవచ్చు. గురు పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇలాంటి పౌర్ణమిని ఎవరు కూడా మిస్ కాకుండా ఈ nimmakayatho ఈ పరిహారం చేయండి చాలు. ప్రతి నెలలో పౌర్ణమి తిథి వస్తుంది, కానీ ఆషాఢంలో వచ్చే పౌర్ణమికి అతీత శక్తులు కలిగి ఉంటాయి. కనుక ఈ పౌర్ణమి రోజు ఈ పరిహారం చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పౌర్ణమి రోజు మంచి తిథి, మనపై ఉన్న చెడును, నకారాత్మక శక్తులను తొలగించుకునే తిథి. కొంతమంది ఎప్పుడు ఒళ్ళు నొప్పులు రావటం, మెడ నొప్పి, తలనొప్పి, బరువుగా అనిపించడం ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా జరగడం వల్ల దుష్ట శక్తుల ప్రభావం ఉందని అర్థం చేసుకొని ఈ పౌర్ణమి తిథి రోజున ఇలాంటి ఎనర్జీ, దిష్టి దోషాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలా అన్నీ తొలగించుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పక పాటించాలి. అయితే ఈ పరిహారానికి కావాల్సింది ఒక్క నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం అనేది రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నిమ్మకాయ అంటేనే నెగిటివ్ ఎనర్జీని తొలగించుకునే ఒక అద్భుతమైన నిమ్మకాయ కాబట్టి అలాంటి nimmakayatho ఈ పరిహారం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నిమ్మకాయని 4 భాగాల కొయ్యండి, అంటే పువ్వు విచ్చినట్లుగా కొయ్యండి. అలా కోసిన తర్వాత ఆ నిమ్మకాయ మధ్యలో రాళ్ళ ఉప్పును పెట్టండి. ఇలా ఆ రాళ్ళ ఉప్పును పెట్టిన తర్వాత దాంట్లో 5 లవంగాలను పెట్టండి. ఇలా 5 పువ్వు ఉన్న లవంగాలను పెట్టి ఇలా పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయని మీ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. ఇలా తిరిగిన తర్వాత మీ ఇంటి చుట్టూ తిరిగే ప్లేస్ ఉంటే ఒక 7 సార్లు తిరగండి. లేదు మాకు ప్లేస్ లేదు ఇల్లు చుట్టూ తిరిగే ప్లేస్ అని అనుకునేవారు మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 7 సార్లు గుమ్మం ముందు తిప్పండి. ఇలా తిప్పినట్లయితే మన ఇంట్లో చెడు శక్తుల ప్రభావం, దిష్టి దోషాల ప్రభావం, అలాగే నరదృష్టి, నరఘోష, అలాగే ఇతరుల దిష్టి నుంచి కూడా మనం తొందరగా బయటపడతాము. కాబట్టి ఎవరైతే ఈ పౌర్ణమి తిథుల్లో ఈ నిమ్మకాయను మీరు దిష్టి తీశాక 10 అడుగుల దూరంలో ఆ నిమ్మకాయను పెట్టి, అంటే కొంచెం మట్టి తీసి ఆ నిమ్మకాయని 10 అడుగుల మీ ఇంటికి 10 అడుగుల దూరంలో ఈ నిమ్మకాయ అనేది పాతి పెట్టండి. ఇలా ఎవరైతే గురు పౌర్ణమి రోజున ఇలా nimmakayatho లవంగాలతో ఇలా చేసి మీ ఇంటికి 10 అడుగుల దూరంలో మట్టిలో పాతి పెట్టండి. లేదు మాకు మట్టి పెట్టే ప్లేస్ లేదు అనుకునేవారు ఎక్కడైనా దూరంలో పడేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ కష్టాలన్నీ పోయి మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడైతే చెడు ప్రభావం వెళ్ళిపోతుందో అప్పుడు దైవ అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఇలా పౌర్ణమి తిథి రోజున ఇలా చేయడం వల్ల దుష్ట శక్తుల ప్రభావం మనకు తొలగిపోతుంది.